Hi everyone, welcome to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము DSCపరీక్ష తేదీలో మార్పు ఉంటుందా ఉండదా అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్సులు, P D F materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు త్వరలోనే DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల పూర్తి షెడ్యూల్ ఇస్తాము, పరీక్షల తేదీలు మారే అవకాశం. ఇంతకుముందు ఇచ్చినటువంటి జూలై జూలై పదిహేడు నుంచి జూలై ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి షెడ్యూల్ని మారే అవకాశం ఉందని ఇక్కడైతే వార్త అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు త్వరలోనే DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల పూర్తి షెడ్యూల్ని విడుదల చేస్తామని తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ గారు దేవసేన గారు అయితే తెలపడం జరిగింది. ఇక్కడ డిస్టర్బెన్స్ ఎందుకు అవుతుందంటే షెడ్యూల్లో ఆ స్థానిక సంస్థల ఎన్నికలు, జూన్లో స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ వస్తే దాదాపు అది రెండు నెలలు ఉండే అవకాశం ఉంది. సో దాని ద్వారా ఈ యొక్క షెడ్యూల్ అనేది డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. సో విద్యాశాఖ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము అది తాత్కాలికంగా చెప్పినటువంటి తేదీలు పూర్తి షెడ్యూల్ని త్వరలోనే ప్రకటిస్తాము అని వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం విడుదల చేసిన తాత్కాలిక షెడ్యూల్ ప్రకారం జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పరీక్షలను నిర్వహించడానికి నిర్ణయించామని తెలిపారు. అయితే అవే తేదీల్లో పరీక్షలు ఉంటాయా లేదా ఆగస్టు చివరి వారంలో ఉంటాయా అని త్వరలోనే పూర్తి స్థాయి షెడ్యూల్ని ఇస్తామని కమిషనర్ గారు అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఒక విషయాన్ని మనము క్లియర్గా గమనించినట్లయితే వారు పూర్తి స్థాయి షెడ్యూల్ ఇవ్వలేదు, మేము తాత్కాలికంగా యొక్క డేట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క డేట్ ఏమన్నా మార్పులు చేర్పులు జరిగితే ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల వల్లనే ఈ యొక్క ఎగ్జామ్ యొక్క డేట్లో మార్పులు జరిగే అవకాశం ఉన్నాయి. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలకు దీనికి అవి ముందుగానే అయిపోయేటట్టు ఉంటే ఈ జూలై పదిహేడు నుండే మీ యొక్క DSC పరీక్షలు అయితే ఉంటాయి, దాంట్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం లేదు. ఒకవేళ ఎన్నికల కోడ్ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయో దాని ద్వారా ఏమైనా దాని దాని ద్వారా వాటికి ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే ఆ యొక్క డేట్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంది, అంటే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది, వేరే డేట్స్ అనౌన్స్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఈ విద్యాశాఖ వాళ్ళు అందుకే దానికి మేము ప్రకటించినటువంటి డేట్స్ తాత్కాలికమైనవి, పూర్తి స్థాయి షెడ్యూల్ త్వరలోనే ప్రకటిస్తామని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వారు జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు వరకే ఎగ్జామ్స్ పెట్టడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏమన్నారంటే ఒకవేళ ఈ ఎగ్జామ్ ఇవే తేదీలో పరీక్షలు ఉంటాయా లేదా ఆగస్టు చివరి వారంలో ఉంటాయా అనేది త్వరలో పూర్తి స్థాయి షెడ్యూల్ ఇస్తామని చెప్తున్నారు. అది కూడా మనకు ఒక వన్ వీక్లో క్లియర్గా మనకు తెలుస్తుంది, క్లారిటీగా వారు అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది ఒక వన్ వీక్ లోపు. కాబట్టి మీరు అయితే DSC ఎగ్జామ్స్ జూలై పదిహేడు నుండే ఉంటాయని అదే దృష్టిలో పెట్టుకొని అయితే మీరైతే ప్రిపరేషన్ని కొనసాగించండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఎగ్జామ్ డేట్ ఎక్స్టెండ్ అయినా ఒకవేళ మీరు మాత్రం జూలై పదిహేడు నుంచే ఎగ్జామ్స్ ఉన్నాయని ఆ లోపే మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసుకొని రివిజన్ కూడా కంప్లీట్ చేసుకునే చేసుకొని పెట్టుకునే ప్రయత్నం చేయండి. మరి డిలే అవుతుంది అనే ఉద్దేశం ఆ యొక్క ఆలోచనలో వెళ్ళకండి. ఎగ్జామ్ జూలై పదిహేడు నుంచే ఉంటాయి, ముప్పై ఒకటి వరకు ఉంటాయి. సో అవే మీ మైండ్లో ఫిక్స్ అవ్వాలి, అదే చదవండి. సో ఒకవేళ ఎక్స్టెండ్ అయినా ఎక్కువ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం లేదు, అంటే జూలై లేకుంటే ఆగస్టు ఆగస్ట్ లాస్ట్ వీక్లో ఈ యొక్క షెడ్యూల్ ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరైతే జూలై పదిహేను నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని మీ యొక్క సిలబస్ ఏదైతే ఉందో డిఎస్సికి సంబంధించినటువంటి దాన్ని పూర్తి స్థాయిలో దాని మీద అవగాహన పెంచుకొని మంచిగా కంప్లీట్ చేసుకుని రివిజన్ కంప్లీట్ చేసుకొని రెడీగా అయితే ఉండాలి, మనం రాయడానికి రెడీగా అయితే ఉండాలి. సో ఇది DSC షెడ్యూల్లో తేదీలో మార్పులు జరిగిన టైం అనేది ఒక వన్ మంత్ గ్యాప్ మాత్రమే, అంటే ఒక జూలై లాస్ట్ వీక్లో జరిగేటివి ఆగస్టు లాస్ట్ వీక్లో జరిగే అవకాశం ఉంది, అంతే తప్ప అవి కూడా జూలై పదిహేడు పోస్ట్ పోన్ అవుతుందని నైన్టీన్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. సో వారు క్లారిటీ ఇస్తామని చెప్తున్నారు. ఒక మనకు వన్ వీక్లో దానికి సంబంధించిన క్లారిటీ మనకైతే వాళ్ళైతే ఇవ్వబోతున్నారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే మనకు ఇస్తారు. సో దాని గురించి మీరు టెన్షన్ పడకండి. DSC షెడ్యూల్లో కొద్దిగా మార్పు జరిగే అవకాశం ఉంది, మరి ఎక్కువ ఎక్కువ టైం ఏమి ఉండదు, జరిగితే ఆగస్టు లాస్ట్ వీక్లో పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాత్రము మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా కంప్లీట్ చేసుకోండి. జూలై పదిహేడుకి ఎగ్జామ్ అనుకోని చదవండి. మీ యొక్క ప్రిపరేషన్ ఆ విధంగా ఉంటేనే మీరైతే డిఎస్సిలో మీ యొక్క గోల్ని అచీవ్ కాగలుగుతారు. కాబట్టి ఈ యొక్క క్లారిటీ ఇద్దాం, ఎందుకంటే ఈ యొక్క వీడియో ఈ యొక్క పేపర్ కటింగ్స్ ఏవైతే ఉన్నాయో వైరల్ అవుతూ ఉంది. సో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా చిన్న అప్డేట్ ఒకటైతే ఉంది, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం ముప్పై వేల వాలంటీర్లని వ్యవస్థతో ముప్పై వేలతోటి వాలంటరీ వ్యవస్థ ఏర్పాటు చేయడానికి రెడీ అయితే అవుతుంది. దాదాపుగా వారికి మంత్లీ శాలరీ అయితే ఆరు వేల గౌరవ వేతనం ఇవ్వడానికి అయితే ప్రభుత్వం చూస్తుంది. సో దానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. త్వరలో వాలంటరీ వ్యవస్థ వస్తుంది ఒక థర్టీ థౌజండ్ తోటి. సో ఎక్కువగా మహిళలకు ఎక్కువ అవకాశం ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే DSC అప్డేట్కి అయితే ఇది ఈ విధంగా ఉంది. సో మీకు క్లియర్గా తెలిసింది అనుకుంటా. మీరైతే పదిహేడుకి ఎగ్జామ్ అనుకొని చదవండి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే ఆగస్ట్ లాస్ట్ వీక్లో ఉంటాయి. కాబట్టి ఈ విధంగా షెడ్యూల్ ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మనకు పూర్తి క్లియర్గా ఒక వన్ వీక్ ఒక వన్ వీక్ లోపు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి సంబంధించినట్టు క్లారిటీగా మనకు వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. చాలామంది అడగడం కూడా జరిగింది. సో దానికి సంబంధించిన క్లారిఫికేషన్ వన్ వీక్లో వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. Thank you thank you so much.